హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi Kitchen style. Jyothi Kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు. ఈ నెల్లూరు చేపల పులుసు ఒక్కసారి కానీ తిన్నారంటే మళ్ళా మళ్ళా ఇలాగే వండుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మా పెద్దవాళ్ళు ఏ పద్ధతిలో చేసేవాళ్ళు అదే పద్ధతిలో చేపల పులుసు అనేది ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. సో ఎంతైనా పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక రాణిలాగా సాగిస్తామండోయ్ ఏమైనా సరే. ఎందుకంటే మా అమ్మ ఇలా చేపల కూర వండిన రోజైతే ఫస్ట్ నేనే ఆ ఇంట్లో బోనీ చేసేదనమాట. అంత టేస్టీగా వండుతుంది మా అమ్మ చేపల కూర. మా అమ్మ కన్నా కూడా మా నానమ్మ ఇంకా బాగా వండుతుంది. ఏదైనా సరే ఈరోజు మన అసలు సిసలైన చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అన్నాను కదా, అది ఎలా పెడతానో ఏంటనేది ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొంచెం ఓపికతో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్ ఈ జ్యోతికి. మీకు ఇంకా ఏమన్నా కావాలంటే కొత్త రకం వంటలు కూడా కామెంట్ చేయండి, అవన్నీ మీకు చేసి చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు వీడియో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ చేప ముక్కలన్నీ ఫస్టే క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు పెరుగు ఉప్పు వేసుకొని క్లీన్ చేస్తూ ఉన్నాను. సో కొంచెం చిన్న చేపలు కదా, చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి. అవి కొద్దిగా మా హస్బెండ్ చేత, ఏమండి ఇదంతా నేను కష్టపడి క్లీన్ చేశాను కదా, జస్ట్ మీరు కలపండి అని చెప్పి పెరుగుతోటి నీట్గా కలిపారు. బాగొచ్చాయి. పెరుగుతో లాస్ట్లో కల్లులుప్పు పెరిగేసి మీరు కనుక చేపలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకుంటే తెల్లగా ముక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి సైజు. నా ఫింగర్ దగ్గర నుంచి, వేలు దగ్గర నుంచి గాజులు వేసుకున్నంత వరకు పొడవు ఉన్నాయి, చాలా సన్నగా పొడవుగా ఉన్నాయి అనమాట ఈ చేప ముక్కలు. సో గండి, మా నెల్లూరు సైడ్ అయితే గండి చేపని గండి చేప అంటారు. ఆ గండి పిల్లలు అనమాట ఇవి. సో ఇప్పుడు నేను నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కల్లోకి పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం వచ్చేసి 4.5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 4 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ ముక్కలు వచ్చేసి దగ్గర దగ్గర 1.5 కేజీ ముక్కల వరకు ఉన్నాయన్నమాట. చేపల కూరలో ఎప్పుడైనా మనకి కారము, ఉప్పు, పసుపు ఏమాత్రం తగ్గకూడదు ఫ్రెండ్స్. నూనె కూడా నీసు వాసన వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ మనము పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. తర్వాత అంటే దగ్గర దగ్గర ముక్కాలు టేబుల్ స్పూన్ వరకు పసుపు అన్నమాట. 1.5 కేజీకి మీకు కొలతలు చెప్తున్నాను. కారం వచ్చేసి 4 టేబుల్ స్పూన్ నుంచి 4.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్లు వేసుకున్నాను. మీ రుచికి మీకు ఎంత సరిపోతుందో అంత అనేది సాల్ట్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంతమంది కొంచెం తక్కువ తింటారు, కొంతమంది కొద్దిగా ఎక్కువ తింటారు కాబట్టి. సో 1.5 కేజీ చేపలకి పర్ఫెక్ట్గా సరిపోతాయి నేను చూపించే కొలతలు అయితే. ఇక్కడ చూడండి, మంచిగా ఈ విధంగా కారము, ఉప్పు, పసుపు, మనం కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాం. ఒక హాఫ్ గరిటి ఆయిల్ వేసుకున్నాము. ఇవన్నీ బాగా పట్టించుకొని పక్కన పెట్టేసుకోండి, ముక్కల్లోకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు వచ్చేసి నేను ఇక్కడ 1.5 కేజీ చేప ముక్కలకి 140 గ్రాముల చింతపండు తీసుకున్నాను. 140 గ్రాముల చింతపండు అయితే పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నామంటే నీట్గా కడుక్కొని చింతపండును కూడా ఇలా నీళ్లు కొద్దిగా పోసుకొని నానబెట్టుకోండి. నానబెట్టుకొని చింతపండుని 10 నిమిషాల తర్వాత ఇలా క్రష్ చేశారంటే మంచిగా గుజ్జు వస్తుంది. ఆ గుజ్జంతా పిట్టు రాకుండా ఈ ముక్కల్లోకి పోసేసుకుంటున్నాను నేను డైరెక్ట్. ఇంకా పొయ్యి మీద పెట్టలేదు ఫ్రెండ్స్, పొయ్యి మీద పెట్టక ముందే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే కంపల్సరిగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో జ్యోతితోటి కామెంట్లో షేర్ చేసుకోండి. సో చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మంచిగా ఈ ముక్కల్లోనే పులుసు పోసేసుకున్నాం. పులుసు పోసేసుకొని ఎప్పుడైనా చేపల కూరలో వాటర్ అనేవి ఎక్కువ వస్తాయన్నమాట. చేపల కూరకి మనం ముక్క మునిగే అంత వరకు మాత్రమే వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ అనేది అస్సలు వేయకూడదు. తర్వాత ఇక్కడ నేను 1.5 కేజీ చేప ముక్కలకి 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. తొక్క తొలగించి సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపించిన సైజు అనమాట. ఈ సైజుతో మీడియం సైజ్ అనుకోండి. వీటిని 3 ఉల్లిపాయలను కూడా మిక్సీలో కచ్చా బిచ్చాగా ఇక్కడ నేను చూపించినట్టుగా జస్ట్ తిప్పుకున్నాను. దాంట్లో జీలకర్ర వచ్చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి. దేంట్లో మన ఉల్లిపాయలో జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 3 ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, 3 ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో ఈ విధంగా ఒక్క ముక్కగా చేసి పెట్టుకున్నాను. చేసి పెట్టుకొని అలాగే ఒక్క టమోటా వేసాను. మీకు ఇష్టం ఉంటే టమోటా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, దాని గురించి ఏం లేదు ఫ్రెండ్స్. కానీ నేను ఎక్కువ వేయలేదు, ఇక్కడ గమనించండి. మీడియం సైజ్ టమోటా ఒక్కటే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకున్నాను. పాత్ర మీకు మందటి పాత్రలో చేస్తేనే మన చేపల పులుసు చాలా బాగుంటుంది. పెద్ద చేపలు కనుక చేసే పని అయితే మాత్రం మనకి ఎడల్పు పాత్ర ఉంటే పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో చాలామంది చేపలు వండుకునే పాత్రలు చూపిస్తూ ఉన్నారు కదా, అలా ఎడల్పు పాత్ర ఉంటే పెట్టుకోండి. నేనైతే కొంచెం పెద్ద పాత్ర, మందటి పాత్ర పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ దీంట్లో ఎంత వేసానంటే దగ్గర దగ్గర 3 గరిటెలు ఆయిల్ వేసాను 1.5 కేజీ చేపలకి. ఆయిల్ తగ్గితే మాత్రం అస్సలు బాగోదు ఫ్రెండ్స్ చేపల కూర. ఆయిల్ మూడు గరిటెలు ఆయిల్ వేసాను చిన్న గరిటెతోటి. ఆ తర్వాత నేను మెంతులు వచ్చేసి ఒక 10 మెంతి గింజలు వేసాను. మెంతి గింజలు వేసిన తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా పేస్టు. ఏ పేస్టు? ఉల్లిపాయలు, జీలకర్ర రెండు కచ్చా బిచ్చాగా, ఇక్కడ చూడండి అట్లా మెదిగినట్టు కాదు, అటు మెదగనట్టు కాదు, మీడియంగా కచ్చా బిచ్చాగా పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్. ఈ జీలకర్ర ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసాను. వేసేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా రెడ్గా కొద్దిగా కలర్ మారేంత వరకు ఉంచి, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 4 ఎల్లుల్లిపాయలు కచ్చాబిచ్చాగా దంచుకొని వేసుకోండి. కచ్చాబిచ్చాగానే దంచుకోవాలి ఫ్రెండ్స్. పప్పు గుత్తితోటి జస్ట్ ఇలా అన్నారంటే కచ్చాబిచ్చాగా అయిపోతాయి. దాన్ని తీసి ఈ తాలింపులు వేసేసుకోవటమే. ఇప్పుడు కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకున్న కరివేపాకు వచ్చేసి ఒక గుప్పిడి తీసుకున్నాను. దాన్ని దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు మంచిగా ఎండుమిరపకాయలు నేను వాష్ చేసుకుంటాను. ఎండుమిరపకాయలు చాలామంది కడగకుండా తాలింపులు వేస్తారు, కానీ వాటిని కడుక్కొనే తాలింపులు వేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఇట్లా మధ్యలోకి తుంచుకొని 2 ఎండుమిరపకాయలు అనేది వేసేసుకుంటున్నాను. ఇలా ఎండుమిరపకాయలు ఎండలో ఎండబెడతారు కాబట్టి బోల్డ్ అంత డస్ట్ ఉంటుంది. సో కడుక్కొని మనం తాలింపులు వేసుకుంటే ఎలాగో ఆయిల్లో కాగిపోతుంది కాబట్టి సో హెల్త్కి మంచిదనమాట. ఇలా ఎండుమిరపకాయలు తుంచుకొని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా ఇదంతా కూడా మొత్తం బాగా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు మనం ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా వాష్ చేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ పాటు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు 1 మినిట్ పాటు మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా చేపలకి ఉప్పు కారాలు పసుపు పట్టించి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు కూడా పోసి పెట్టుకున్నాం కదా, వాటర్ కూడా ఎంత కావాలో వేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా కూడా తీసుకొచ్చి ఇందులోకి వేసేద్దాం. చూడండి చక్కగా నేనైతే వాటర్ ఇంకా ముక్కలు కనిపిస్తూనే ఉన్నాయి. మనం ఎక్కువ వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేపల కూరలో అస్సలు వేయకూడదు ఫ్రెండ్స్.
చేపల కూరలో వాటర్ ఎక్కువేస్తే చేపల్లోనే ఆల్రెడీ వాటర్ ఊరుతాయి కాబట్టి త్వరగా చేప ఉడికిపోతుంది. కాబట్టి నీళ్ళు నీళ్ళుగా ఉంటే చేపల కూర బాగోదు, అస్సలు బాగోదు. కాబట్టి మనము ఆచి చూసి చేపల కూర అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో ఒక పొడి వేసి చేస్తాను. అది ఏ పొడి ఎలా వేసి చేస్తానని కూడా మీరు లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఈ తాలింపులోకి ఎత్తిపోసుకున్నాం కదా, అయితే ఎత్తిపోసిన వెంటనే గరిటె పెడితే మనకి చేప ముక్కలు చెదిరిపోవు. మనకు కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత మాత్రమే గరిటె పెట్టకూడదు. మనం కొంచెం ఉడుకు పట్టిన తర్వాత గరిటె పెట్టామనుకోండి, చేప ముక్కలు అనేది చెదిరిపోతాయి అన్నమాట. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో, అర్థం కావాలని. చేతగానోళ్ళు కూడా మంచిగా మన బ్రహ్మాండంగా వండుకోవచ్చు అనమాట చేపల కూర అనేది. చూసారు కదా, ఇలాగా స్టార్టింగ్లో పెట్టిన గరిటె, ఆ తర్వాత ఇంక నేను అసలు గరిటే పెట్టను. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో జస్ట్ ఉడుకు పట్టేంతవరకు, జస్ట్ మనకు పొంగులాగా వస్తుంది కదా అంతవరకు ఒక 2 నుంచి 3 మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుందనమాట. హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత జస్ట్ ఉడికి పట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇప్పుడు చూడండి మూత పెట్టేస్తున్నా నేను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇలా ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టాలి. చూసారా టెకటెక ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి 20 మినిట్స్ పాటు వదిలేయాలి. అప్పుడు చక్కగా ఉడికిపోతుంది మన చేపల కూర. ఈ లోపల దీంట్లోకి మధ్య మధ్యలో కలబెట్టుకోండి. 20 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయకండి. మధ్య మధ్యలో గరిటతో కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఒక మసిగుడ్డ అంటే మనకి ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఇక్కడ నేను చూపించినట్టుగా తిప్పుకుంటూ ఉండండి. చేపల కూర అస్సలు డిస్టర్బ్ అవ్వదు. సో ఇప్పుడు దీంట్లోకి మనము ఏ పొడి వేస్తే ఎంత టేస్ట్గా ఉంటుంది, నెల్లూరు చేపల పులుసు సీక్రెట్ అంటే చూసేయండి. అయితే ఒక కళాయి తీసుకున్నాను. కళాయిలోకి పెద్ద స్పూన్ తోటి 1 స్పూను ధనియాలు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకున్నాను. చూసారు కదా, ఈ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వచ్చేసి 15 మెంతి గింజల వరకు వేసుకున్నాను. ఈ మెంతి గింజలు మాత్రం బాగా ఏగాలన్నమాట. బాగా ఏగితే కానీ చేదు లేకుండా ఉంటుంది మెంతుల పొడి కూడా చక్కగా. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టి వీటిని మంచిగా మెంతి గింజలు ఏగిపోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 వరకు మిరియాలు కూడా యాడ్ చేశాను. ఈ మిరియాల పొడి వేయడం వల్ల కూడా మరింత టేస్ట్ వస్తుంది అనమాట మన చేపల పులుసులోకి. చూసారు కదా, చక్కగా ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పావు టీ స్పూన్ వచ్చేసి ఆవాలు, 15 మెంతి గింజలు, ఒక 15 వచ్చేసి మిరియాలు. ఇవన్నీ కూడా చక్కగా ఏగిపోయేంతవరకు ఏం చేసుకోవాలి, మెంతు గింజలు ఏగేంతవరకు ఉంచితే సరిపోతుంది. ఆవాలు కూడా చిటపటలాడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా చూడండి ఏగుతూ ఉంది. ఎప్పుడైనా సరే మన చేపల కూర వండేటప్పుడు, ఏ చేపలు వండేటప్పుడైనా సరే ఈ పొడి కానీ వేసారంటే మనకి చేపల కూర టేస్ట్ మరింత పెంచేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అంటారు కదా నెల్లూరు చేపల కూర చాలా ఫేమస్. నన్ను చాలామంది అడుగుతారు, చాలా ఫేమస్ కదండి మీ నెల్లూరు చేపల కూర, మీరు ఎలా చేస్తారో భలే చేస్తారు కదండి. భలే చేసేది ఏం లేదండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూపించిన పొడేస్తే చాలు, ఇదే సీక్రెట్ అనమాట. మీ సీక్రెట్ అయితే ఈరోజు నెల్లూరు చేపల పులుసుకి వేసే సీక్రెట్ అయితే మీకు చెప్పేశాను. సో ఇప్పుడు చూడండి, మంచిగా మిక్సీ జార్లో వేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత ఒక తిప్పు, 2-3 తిప్పులు తిప్పితే మెత్తగా అయిపోయినాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పొట్టు తీయకుండానే ఎల్లుల్లి రెమ్మలు ఒక 7-8 ఎల్లుల్లి రెమ్మలు వేసి మంచిగా గ్రైండర్ చేశాను. ఈ పొడి తీసుకొని వచ్చి చేపల పులుసులోకి వేస్తే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటికే గుమగుమ గుమగుమ ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది. బయట ఊరకు కూడా తెలిసిపోతుంది అనమాట ఎవరింట్లో ఈ చేపల కూర వండుతుండ్రు అనేది. అంత స్మెల్ వస్తుంది అనమాట, అంత మంచి స్మెల్ అనేది వస్తుంది ఇలా చేపల కూర కానీ మీరు చేసిండ్రంటే. చూడండి, నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. ఆయిల్ అనేది అంతా కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మన పొడి ఎల్లుల్లి రెమ్మలేసినా కూడా చూసారా, చక్కగా పొడి పొడులాడుతూ వచ్చింది. ఈ పొడి అంతా తీసి ఇంకా దించుతాం. ఒక 2 మినిట్స్లో చేపల కూర కిందకి దించేస్తాము స్టవ్ పై నుంచి అనుకున్నప్పుడు ఈ పొడి అంతా వేసేయండి. నేను అంతా వేసేస్తున్నాను పొడి. ఇలా పొడి వేసిన తర్వాత కూడా మనం అస్సలు గరిటె పెట్టి అనేది కలబెట్టడం కానీ చేపల్ని డిస్టర్బ్ చేయటం కానీ చేయకూడదు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చిన్న చేపల్లో కాసింత ముళ్ళులు ఉంటాయి కానీ చూసుకొని తినాలి, ఓపికతో కూడా తినాలి తినేటప్పుడు, ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. సో కానీ ఆ టేస్టే వేరనమాట. ఎంతైనా చాలా చాలా బాగుంటాయండి చిన్న చేపలు. ఏ చిన్న చేపలు ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూడండి, మనం పొడేసిన తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే, మళ్ళీ టోటల్గా ఒక 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికితే చాలన్నమాట. ఈ చేపల పులుసు అనేది చక్కగా ఉడికిపోయాయి. అబ్బా ఎంత బాగా వచ్చిందో కూర అయితే, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను ఫ్రెండ్స్, ఇంకా చాలు. చూడండి పొగలు ఇలా బయటికి వస్తూ ఉన్నాయి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా జ్యోతి చేసిన చేపల పులుసు.
సో లేట్ చేయటం ఎందుకు మరి, ఈ వీడియో చూసేసిన వెంటనే మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని డెఫినెట్గా టేస్ట్ చేయండి. ఎక్కడ చిన్న చేపలు, ఏ చేపలైనా సరే చిన్న చేపలు దొరికితే మీకు అస్సలు వదలకండి. మన అరిచెయ్యి అంతా పొడవుండే చేపలు అన్నమాట ఇవి. సో చూసారు కదా, చక్కగా కూర అయిపోయింది. ఎప్పుడైనా చేపల కూర ఈరోజు చేస్తే రేపు తినాలంటారు మన పెద్దవాళ్ళు, ఎందుకంటే ఆ టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. ఈరోజు చేసి రేపు తిని రేపు తినగలిగేది ఫ్రిడ్జ్లో పెట్టకుండా చేపల కూర ఒకటే ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మరింత పెరుగుతుంది. చల్లగా అయ్యాకే చేపల కూర తినాలండి. ఎప్పుడైనా వేడిగా తింటే మనకు ఆ టేస్ట్ అనేది తెలియదు అనమాట అసలుకి, అంత బాగుంటుంది చేపల పులుసు అనేది. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కూర చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నాను. సో చూడండి, అలాగే కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చేపలు అయితే నేను టేస్ట్ చేశాను, సూపర్గా ఉన్నాయి. కర్రీలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, ఉప్పు కారము అన్నీ కూడా. సో చూడండి, thank you నా వీడియో చూస్తున్నందుకు.